హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వ్లాగ్ వచ్చేసి చిలుకూరి బాలాజీ temple అనమాట. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాము, ఫైనల్గా మాకు ఇప్పుడు కుదిరింది. మేమైతే ఇంటి దగ్గర సిక్స్కి అట్లా లేచి అంతా టిఫిన్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అయ్యేటప్పటికి సెవెన్ అయింది. సో మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికి ఎయిట్ అయిందనమాట. ఎయిట్కే ఎండలు బాగా మండిపోతున్నాయి. సో సెవెన్ టు నైన్ ఈ లోపు వస్తే మనకి దర్శనం బాగా అయితే, ఎందుకంటే క్రౌడ్ ఉంటారు కదా. సో మేమైతే సెవెన్కి స్టార్ట్ అయ్యాము, ఎయిట్కి వచ్చాము. మధ్యలో ట్రాఫిక్ ఉండడం వల్ల మాకు వన్ అవర్ పట్టింది, లేకపోతే ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వచ్చేవాళ్ళం అనమాట. మేమున్న లొకేషన్కి ఇక్కడికి forty five to fifty minutes అంతే. సో మేమైతే చిలుకూరు ఆర్చి క్రాస్ చేసి వచ్చాము. సో ఇక్కడ వచ్చేసి మనకి పార్కింగ్కి మనీ అడుగుతారనమాట. కార్ అయితే ఫిఫ్టీ రూపీస్, బైక్ అయితే twenty rupees. So fifty rupees ఇచ్చి మేమైతే కార్ పార్క్ చేసుకున్నాము. ఇక్కడ ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్నాం, ఫైనల్గా మాకైతే ఇప్పుడు కుదిరింది. సో మాకు దర్శనం అయితే బాగా అయింది, క్రౌడ్ కూడా చాలా ఉన్నారు. సో ఇది ఇక్కడ వచ్చేసి మనం కొబ్బరికాయ కొట్టాలనుకుంటే టెంకాయ, అలాగే తులసి ఆకు, పువ్వులు, ఆకులు అవి ఇక్కడ అమ్ముతారనమాట. సో మేమైతే ఇక్కడ కొబ్బరికాయ కొనుక్కొని లోపలికి వెళ్ళాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనం ఇంటికి గుమ్మాలకి అలా డెకరేషన్కి ఏమైనా కావాలంటే షాపింగ్ కూడా చేయొచ్చు. పిల్లలకి కావాల్సిన టాయ్స్ అన్నీ ఉన్నాయి. సో మేమైతే ఫస్ట్ దర్శనానికి వెళ్ళాము. ఇలా స్ట్రైట్గా వెళ్ళి రైట్ వెళ్తే మనకి గుడి ఎంట్ర గుడి లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. సో మేమైతే గుడి లోపలికి వెళ్ళాము. క్రౌడ్ అయితే చాలా ఉన్నారు, బట్ అంత క్రౌడ్ ఉన్నా కానీ మాకు దర్శనం అయితే అస్సలు చాలా బాగా అంటే చాలా బాగా జరిగిందండి. అసలు మేమైతే దగ్గరుండి అసలు చాలా బాగా దర్శించుకున్నాము. కాకపోతే ఇంకొకటి ఏంటంటే ప్రదక్షిణాలు చేయడానికి లేదనమాట. సో బ్యాన్ చేశారంట ప్రదక్షిణాలు. ప్రెసెంట్ క్రౌడ్ ఎక్కువ వస్తున్నారు కదా, సో అందుకని ప్రదక్షిణాలు అయితే బ్యాన్ చేశారు. ఎవరైనా ప్రదక్షిణాలు చేయాలంటే ఫోర్ అట్లా వెళ్తే మేబీ పాసిబుల్ అవ్వచ్చు. మేము వెళ్ళిన టైంకి అయితే వాళ్ళు ప్రదక్షిణాలు అనేవి ఆపేశారు. ఇంకా మేము ప్రదక్షిణాలు అయితే చేయలేదు, దర్శనం చేసుకున్నాము. ఇంకా బయట దర్శనం చేసుకుని బయటకు వస్తే ఇక్కడ మనకి లలిత సహస్రనామం, భగవద్గీత అలా బుక్స్ ఉన్నాయన్నమాట. దేవుడికి సంబంధించిన బుక్స్, అలాగే పిల్లలకి సంబంధించిన టాయ్స్, బుక్స్ అన్నీ ఉన్నాయి. అలాగే పెద్దవాళ్ళకి సంబంధించిన బ్యాంగిల్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, బట్టలు కానీ, కీ చైన్స్ కానీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మనకు కూడా ఉన్నాయి. సో వెళ్తే షాపింగ్ చేయకుండా అయితే మనం రాము కదా. సో నేను కూడా మొత్తం చూశాను. సో చూసిన వాటిలో నాకు బాగా నచ్చినవి నేను పర్చేస్ చేశాను. సో అలాగే దేవుడి దారాలు, దేవుడి పటాలు గుడిలో పెట్టుకోవడానికి, అలాగే డెకరేషన్ ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. అలాగే రాగివి కడియం, అలాగే rings, ear rings, hand bags, చిన్నపిల్లలకి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్, అలాగే హెయిర్ బ్యాండ్స్, బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయండి. డెఫినెట్గా అసలు అక్కడ చూస్తే మాత్రం కొనకుండా అయితే రారు. సో నేను కూడా చూ మన షాపింగ్ అంటే ఏదో ఒకటి తప్పనిసరిగా కొంటాం కదా, సో నేను కూడా షాపింగ్ చేశాను. ఇష్టమైన ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అలా షాపింగ్ చేశాను. ఇంకా నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మేమైతే ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట. ఇది ఇవి వచ్చేసి చిన్నపిల్లల హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి అన్నమాట. చిన్నపిల్లలకి సంబంధించిన కీ చైన్స్, బ్యాంగిల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. డిజైన్స్ అలాగే చాలా different models, lot of models అనమాట. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంకా మేము షాపింగ్ చేసి రిటర్న్ అయ్యామన్నమాట. ఇదండి చిలుకూరి బాలాజీ temple vlog. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe my channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. అలా క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you, thanks for watching. Video ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.